అమ్మో, ఇంత మోసమా! చూడండి, instagram లో ఒక పేజ్ నుంచి ఈ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాము. ఒకసారి వాళ్ళు చూపిస్తున్న వీడియో చూడండి, ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. చూసిన తర్వాత ఇది లెవెన్ ఫిఫ్టీ వర్తా కాదా అనేది మీరే చెప్పాలి. అక్కడ చూపించింది ఏంటి, ఇక్కడ వచ్చింది ఏంటి అసలు అర్థం కాలేదు. కొంచెం కూడా పోలిక లేదు. అక్కడ వాళ్ళు లాంగ్ ఫ్రాక్ విత్ చున్నీ చూపించారు. ఇక్కడ మాకు సంబంధమే లేకుండా ఒక లంగా పైన ఒక బ్లౌజ్ పంపించారు. ఆ బ్లౌజ్ కూడా అస్సలు బాగాలేదు. వెనకేంటి ఒక పీలికి ఇచ్చారు. ఇంత చండాలమైన డ్రెస్సులు ఎలా వేసుకుంటాను చెప్పండి. అస్సలు చున్నీ కూడా క్వాలిటీనే బాగాలేదు. గట్టిగా చెప్పాలంటే ఒక ఐదు వందలు కూడా పడదు ఇది, అంత లో క్వాలిటీగా ఉంది. చున్నీ లెంత్ కూడా పొట్టిగా ఉంది. మీకు వేసుకొని కూడా చూపిస్తున్నా, అందుకే మళ్ళీ దగ్గరగా కూడాను. అందుకే ఎప్పుడైనా కానీ instagram లో మంచి రివ్యూస్ ఉన్న పేజ్లో చూసే బుక్ చేసుకోండి. ఇలా ఏ పేజ్లో పడితే ఆ పేజ్లో బుక్ చేసేసుకున్నామంటే ఇంకా వాళ్ళు రిటర్న్ కూడా తీసుకునే ఆప్షన్ లేదు. ఈ ఫొటోస్ పెట్టినా కూడా యూజ్ లేకుండా అయిపోయింది. ఇది నేను ఆర్డర్ పెట్టుకున్నది కాదు, నందు ఆర్డర్ పెట్టుకున్నది. సో మీకైనా యూజ్ అవుతుందని నేను ఇక్కడ షేర్.